హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మేము మంచిగా ఉన్నాము. మీరు అందరు మనం అందరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇలా మురికిశేల చేపలు తెచ్చుకొని తినాలి. అందరు తినరు చేపలు తెచ్చుకొని. మా ఆయన పోయిండు, ఇంకా రాలేదు. మరి ఇక వచ్చినాక ఇక చేపలు కడుగుడు కూడా చూపిస్తా, అండుడు చూపిస్తా. మనం అందరూ చేపలు ఇలా మురికిశేల కాబట్టి అందరం తినాలి. డాడీ అప్పుడు వేయండి ఎండల, మరి అత్తాండ చూద్దాము. నాది ఏ చూసేస్తాము. నేను కాదే మరి దొరికినా దొరకలేదని నేను అనుకుంటాను.
ఏ అమ్ముతారు చేపలు.
అమ్ముతారా ఎట్లా కిలా?
నూట యాభై రూపాయలు.
సరే దా.
ఏ సూపి.
కిలోన్నర కిలోన్నర.
ఏవి అన్నీ పెద్దయ్యా ఇసంటి?
చిన్నవి.
ఇక ఏవైతే పట్టు మురికి మురికిశీలని తినాలి మనం గంతే.
ఎన్ని కిలోలు ఇవి?
కిలోన్నర.
కిలోనారా మంచిగానే ఉన్నాయి. అప్పుడు పోయి ఇప్పుడు గింత ఎండగా వచ్చినావు, దొరకలే చేపలు?
ఎండ పెద్దగానే ఉంటే దొరుకుతలే, పడతారు.
మంది బాగున్నారా?
పట్టినవి పట్టినట్టే పోతాను. ఆయన కాంట పెట్టి దొరుకుతారు.
కాంట పెట్టి చెప్తాను. ఇవి ఇప్పుడు కాదు, మేము చిన్నప్పుడు కూడా మా తాతయ్య మా తాత ఉన్నప్పుడు, అవ్వ మన అవ్వ అవ్వ అయ్యి ఉన్నప్పుడు కూడా, నాన్న ఉన్నప్పుడు కూడా ఈ పిల్లలకు మురికిశలు అప్పుడు తింటే మంచిదని ఇవి తెచ్చేది. దగ్గు దమ్ము ఉంటే చేప పిల్లలను కూడా ముంగి మింగిత్తురు. నీకు నీకు తెలిసినంత వరకు ఇట్లనే ఉండేనా? నాకైతే తెలిసినంత వరకు అట్లనే వేసేసాను.
ఇంకా పిల్లలు చేపలు తిని తినాలని అంటారు. చిన్న అయినా పెద్ద అయినా తెచ్చుకొని తినాలి. అమ్ముకం.
వేరే ఊరోళ్ళు కదా కూడా వస్తారు కదా మన ఊరికి.
అందరు కొనుక్కపోతారు.
వచ్చిండ్రట నాయన, దొరుకుతూనే లేవట. దొరికితే మనం పొద్దుగాల తెచ్చుకపోదాం. అరగి పాపం ఇంత ఎండలో దొరికితే ఇంకా అవి ముందుగా ఫోన్ చేసేపటికి ఉన్నాయట. ఎవరు మాదనాయమా ఇచ్చిండే?
వచ్చి అందరు కొనుక్కపోతారు. ఆల్క చేపలు పెద్దవి ఉన్నాయి కానీ
ఇక చుట్టూ నాలుగు ఊళ్ళో అన్నట్టు
చిన్నరాతి పెళ్ళి, పెదరాతి పెళ్ళి ఇద్దరు ఇవాళ తినాలని ఇక దుకాణాల కన్నా చిర్రయ్య అంటే మంచిది కదా.
ఇక అందరు వస్తారు. చేపలు అందులోనా ఎప్పుడు పట్టి ఉంటాయి చేపలు, అందులో వేసి నీళ్ళు పోస్తారు మరి వస్తారు. కానీ ఇక అందులో ఆడిన వాళ్ళు అవి మనకు ఫ్రెష్ చేపలు అంటారు.
అట్లనే కోసి నేను తిత్తా. అది మొత్తం అట్లే నువ్వు లేగలే.
అదేంటి మమ్మీ?
ఏది ఇగో చేపల్లా వెళ్ళింది నన్ను చేన, ఈ చేన ఈ చేపల్లా వెళ్ళింది, రావు చేపల్లా ఈ చేన వెళ్ళింది.
సేనా గుడ్లు ఒక్కదానికి
దీంట్లో వేయద్దు, దీంట్లో అయితే తుక్కు అవుతుంది. దీన్ని ఎకేరా వండాలి, మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
కోడిగుడ్లు కోడిగుడ్లు
దీన్ని ఎకేరా వండుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిగడ్డ కోసి దీన్ని ఎకేరా ఎంపుకోవాలి, మంచిగా ఉంటుంది. దీంట్లో ఎత్తామనుకో మొత్తం నూక నూక అవుతుంది.
వాళ్ళకు నీళ్ళు.
అయిపోయిందా మమ్మీ కడుగుడు?
నీకు అయిపోయింది నాని. ఇది చేన, ఇవి చేపలు. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కోసి కూర పొయ్యి మీద ఎత్తి ఇక్కడ బయటనే కట్టెల పొయ్యి మీద వండుకున్నాను. కట్టెల పొయ్యి మీదనే మంచిగా ఉంటాయి. ఇక చేపలు కాడ కూడా అయింది నాని. ఇక ఇప్పుడు కట్టెల పొయ్యి మీద వండుకున్నాం, ఊరికే గ్యాస్ మీద వండుకున్నాడు కదా. ఈ కట్టెల పొయ్యి మీద వండుకుంటే మంచిగా ఉంటుంది కూర. గంజు వేడైంది రా, గంజు వేడైంది. ఇక నూనె పోస్తాను. నూనె వేడైంది, ఇగో మెంతులు ఎత్తాను. ఇక మెంతులు వేసి ఇక రెండు ఒక్కటి ఇక రెండు మిరపకాయలు, కొన్ని ఇక పోపు గింజలు వేయాలి. ఉల్లిగడ్డలు ఎత్తాను. ఈ పచ్చిమిరప ఇక కొంచెం అంటకుంట కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇవి ఇప్పుడు వేగినాయి నాని, ఇవి వేగినాయి. అల్లం వేస్తా. చేపలు సానా కదా, సానా అల్లం పడతాయి. గాలి వస్తుంది. ఇగో ఇప్పుడు అల్లం వేగింది నాని. ఇది పసుపు వేస్తా. పసుపు వేసి మళ్ళీ అంటకుంటా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని ఇది ఒక నిమిషం రెండు నిమిషాలు అయినాక ఇక చేపలు వేస్తాను. ఇది ఇక ఇప్పుడు చేపలు ఎత్తాను. ఇక చేపలు ఎత్తాను, కారం గోలింది. ఇట్లా కలుపుకోవాలి నాని అంటకుంటా. ఇట్లా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. మూత పెట్టి ఇక పులుసు పులుసు విసికి పోసుకున్నాను. ఇక మూత తీసి చూపిస్తాను. ఇగో కారము, ఉప్పు, పసుపు, అల్లం ఇగో ఇట్లా ముక్కకు పట్టినాక ఇగో ఈ చింతపండు రసం,
చిలకల పోసి పోసి
ఇగో చింతపండు రసం పోసుకోవాలి నాని. ఇగో
ధనియాల పొడి.
ఇక మళ్ళీ చేపలు అంటుతాయి. ఇగో చింతపండు రసం పోస్తాను. ఇక కూరకు సరిపోయేంత ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి నేను.
ఇప్పుడు వేసుకుంటే మంచిగా ఇక రసంలో అన్నిటికీ చేప ముక్కలకైనా సూపుకైనా మంచిగా పట్టుకొని ఉంటాయి. ఇక చేపలు తెచ్చి ఇక వండిన నాని. మీరు ఎవరైనా తెచ్చుకోని వాళ్ళు ఉంటే తెచ్చుకొని వండుకోను నాని. మురికి శీలలో కంపల్సరీ తినాలి నాని. ఇక ఉంటాను నాని, ఇక బాయ్ నాని.